యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరు బాగుంటారు, ఎందుకంటే మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, మీ బంధువులకు, మీ స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానాన్ని ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన ఆరో వచనం. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమలన్నిటిలో నుంచి అతనిని రక్షించును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు మీ అందరికి ఇస్తున్నాడు. దీనులమైన మనం మొరపెడుతున్నప్పుడు దేవుడు ఆలకించి ఉత్తరం ఇస్తాడట. శ్రమలన్నిటిలో నుంచి మనల్ని విడిపించి గొప్ప చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేని బిడ్డలారా, మీరు చాలా మంది అనుకుంటున్నారు, ఎందుకు నాకు ఈ శ్రమలు, ఎందుకు నాకు కష్టాలు, ఎందుకు ఇబ్బందులు, ఎందుకు నాకు ఇల్లు లేదు, స్థలం లేదు, దేవుడు నా ప్రార్థన వినట్లేదా, నా వైపు చూడట్లేదా, అనేకమైన ప్రశ్నలు మీ జీవితాల్లో ఉంటాయి. ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ రోజు నీ మొర నేను ఆలకించబోతున్నాను, నీకు ఉత్తరం దయచేయబోతూ ఉన్నాను, నీకు కలిగిన శ్రమలన్నిటిలో నుంచి నీకు విడుదల నేను దయచేయబోతున్నా. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఎన్నో రోజులుగా ఏడుస్తున్న కన్నీళ్లు, ఉపవాస ప్రార్థనలు, దీక్షలు, ఎటువైపు చూసిన చీకటి, అంధకారం, టెన్షన్, ఆందోళన, అప్పులైపోయో, బాకీలైపోయో, ఎటు తొయ్యని పరిస్థితి, ఇల్లు లేదు, స్థలం లేదు. భయపడొద్దు, నీ మొరను దేవుడు ఆలకించాడు. నీకు కలిగిన శ్రమలన్నిటిలో నుంచి నిన్ను విడుదల దయచేయబోతున్నాడు. గొప్ప కార్యం నీ జీవితంలో జరగబోతుంది. నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు, నీకు కలిగిన సమస్తం కూడా దీవించబడబోతున్నారు, ఆశీర్వదించబడబోతున్నారు. అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేని బిడ్డలారా ప్రభు చేయబోతున్నాడు. రాబోతున్న దినాల్లో దేవుడు గొప్ప మేలుతో మిమ్మల్ని నింపబోతున్నాడు. వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగ పరంగా అన్ని కోణాల్లో కూడా మీరు దీవించబడతారు. మీరు విత్తనం వేసిన వారై నూరంతల పంట కోస్తారు. మీ శ్రమలు, మీ దుఃఖ దినాలు సమాప్తం కాబోతున్నాయి. ఈరోజు వాగ్దానం అదే. నీకోసమే ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు మొర్ర పెట్టగా నేను ఆలకిస్తాను. దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకిస్తాడట. శ్రమలన్నిటిలో నుంచి కూడా దేవుడు విడిపిస్తాడట. ఏ శ్రమలో ఉన్నావు, ఏ కష్టములో ఉన్నావు, ఏ ఇబ్బందులు ఉన్నావు, దావీదుని విడిపించిన దేవుడు, యోసేపుని విడిపించిన దేవుడు, షద్రక్ మేషాకు అబేద్నెగోను విడిపించిన దేవుడు, దానియేలుని విడిపించిన దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీ కన్నీరు తుడుచుకో, దేవుడి వైపు చూడు, గొప్ప కార్యాలు జరుగుతాయి. ఉదయమే లేచారు, ప్రార్థన చేసుకున్నారు, ఆందోళన, టెన్షన్ మీ కుటుంబాల్లో ఉన్నాయి, అదేమీ ఉండదు. ప్రభు తీసివేయబోతున్నాడు. గొప్ప కార్యం నీ జీవితంలో, నీ పిల్లల జీవితాల్లో ప్రభు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఉత్తరం ఇచ్చును, అతనికి కలిగిన శ్రమలన్నిటి నుంచి విడిపించునన్న ప్రభువా, శ్రమల్లో, కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో వారందరినీ కూడా యేసు నామములో మీరు విడిపించండి. గౌరీ ప్రభు నిన్ను విడిపిస్తున్నాడు, భయపడొద్దు. దేవుని యొక్క కార్యం నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావు. లక్ష్మణ్ రావు ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడే. దేవుని యొక్క శక్తి నిన్ను కమ్ముకుంటుంది. గొప్ప కార్యం చూడబోతూ ఉన్నావు. ఎవరో కడుపులో ట్యూమర్తో బాధపడుతున్నారు, ప్రభు ఇప్పుడే నిన్ను స్వస్థపరుస్తున్నాడు. గొప్ప విడుదలతో నింపుతున్నారు. ఎవరు కుటుంబం నెమ్మది లేదు, సమాధానం లేదు, ఆదరణ లేక బాధపడుతూ ఈ వాగ్దానం చూస్తున్నారు. ప్రభు మీకున్న శ్రమలన్నిటిలో నుంచి మిమ్మల్ని విడిపించబోతున్నాడు. మీ మొర ఆలకిస్తున్నాడు యేసు నామములో. ఉన్నతమైన కార్యము జరుగుతున్న యేసు నామములో ప్రభా ఒక్కొక్కరిని దర్శించండి ప్రభా. బ్యూలా అనే సహోదరి ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. నీ కుటుంబంలో అద్భుతం చేయబోతున్నాడు. బ్యూలా దేవుని యొక్క మహిమతో నింపబోతున్నాడు. ఉన్నతమైన కార్యాలు మీరు చూడబోతున్న నయోమి ప్రభు ఇప్పుడే నేను దర్శిస్తున్నాడు. మంచి ఆరోగ్యం దయచేయబోతున్నాడు. ఒక్కొక్కరిని దీవించండి. వారి కన్నీరుతో వాడిని అద్భుతం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరికి ఇచ్చిన వాగ్దానం మన మొరను ఆలకించి మనకు జవాబిస్తాడట. మీకు కలిగిన శ్రమలన్నిటిలో నుంచి దేవుడు విడిపిస్తాడట. భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.